ఇప్పుడు జగన్ పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు 2019 నుంచి 24 వరకు?
ఎలా వారు ఉంటుంది, అందరూ చెబుతున్నారుగా బాగుంటుందో బాగుంది. ఇంకా మేము చెప్పేది ఏముంది?
denduluru ఎలా ఉందనుకుంటున్నారు? అంటే వైసీపీ వచ్చిన తర్వాత కానీ, ఇక్కడ వైసీపీ గెలిచిన తర్వాత కానీ.
ఏ పనులు అవలా, పాసిపోయి ఎత్తేవాళ్ళు లేరు.
మరి జగన్ చెత్త పన్ను కూడా వేస్తున్నాడు కదా, మరి మీరేమో ఈ పని లేదు.
పంచాయతీలు ఉండేవాడు, నోటితో చేయించేవాడు, అది కూడా లేకుండా పోయింది.
మరి చెత్త పన్ను వేస్తున్నాడు కదా, చెత్త కూడా ఎత్తట్లేదని మీరు ఎలా చెప్తారు?
ఏ మరే ఎత్తట్లా చూడు, వెళ్ళదు అక్కడ వెళ్ళి కనపడితే ఎన్ని చెత్త కుప్పలు ఉన్నాయో.
ఇది denduluru సంబంధించి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు? మరి అబ్బయ్య చౌదరి, Chintamaneni?
ఏమో మా అభిమానం Chintamaneni అంటాం, ఇంకోటేమో వైసీపీ అంటారు. ఎవడ అభిమానం వాడిది.
అంటే ఇప్పుడు 2 సార్లు Chintamaneni చేశాడు ఇక్కడ, ఇప్పుడు అబ్బయ్య చౌదరి చేశారు. ఎవరున్నప్పుడు బాగా డెవలప్మెంట్ ఉన్నది ఇక్కడ దెందులూరులో?
ఏదో వేశారు మొన్న ఒక రోడ్డు అంతే, అది జిల్లా పరిషత్.
ఫైనల్గా పైన కూడా ఏది వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
పైన మూడు కూటాలు కలిసినాయిగా, పైన గ్యారంటీ
పైన గ్యారంటీ. మళ్ళీ chandrababunaidu సీఎం అవుతాడు అనుకుంటున్నారా?
అని అనుకుంటున్నాం. అవ్వాలిగా, అవనయ్యాలిగా. ఆయన
అంటే ఈసారి వస్తే రాజధాని కడతాడు అనుకుంటున్నారా chandrababu?
రాజధాని కాదు, పోలవరం కట్టాలి, రైతులు బాగుపడాలంటే అది మెయిన్.
జగన్ అయితే చాలా తప్పుడే, ఇప్పుడే కాదు అప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా తప్పుడే.
అంటే ఎందుకు దేని గురించి తప్పు అంటున్నారు? అంటే ఇన్ని పథకాలు ఇస్తున్నాడు కదా మరి మీకు అందరికీ.
ఏ పథకాలు ఇస్తున్నాడు? ఈ పింఛన్లా, వీడు ఇచ్చిందా?
అదే అమ్మఒడి, వసతి దీవెన.
పూర్వం ఎవరు ఇచ్చేవారు? ఇది నెహ్రూ ఇందిరాగాంధీ ఉండేటప్పుడు అప్పుడు ఎవరు ఇచ్చేవారు? అవే వీడు ఇస్తున్నాడు. వీడు సొంత ఇస్తున్నాడా? ఎక్కడ దాచి తిరుగుతున్నాడు, తీసుకొని నీ స్థలం నీదే తీసుకొని దాచుకున్నాడు కదా, ఎందుకు వచ్చింది ఆడే?
మరి chandrababu వస్తాడంటారు ఇప్పుడు? chandrababu
అది కష్ట కష్టాలతో ఉంటుంది.
ఇక్కడ దెందులూరులో ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో, చింతమనేనా లేదంటే అబ్బయ్య చౌదరి?
ఇక్కడ మట్టుకు చంద్రబాబు వస్తాడు,
Chintamaneni. ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు చింతమనేనికి?
ఎంతైనా కొద్దిగైనా వస్తాడు, అంతేగాని పెద్ద ఇదని.
అబ్బయ్య చౌదరి ఏమైనా చేశాడు అసలు గెలిచాక ఇక్కడ? అబ్బయ్య చౌదరి ఏమైనా చేశాడా పనులు? అంటే రోడ్లు వేయించడం కానీ అలాంటివి ఏమైనా చేశాడు అసలు?
మన ఆంధ్ర ఏంటి మొత్తం అంతా బాగానే చేస్తున్నారు వైసీపీ. మళ్ళీ ఆడే రావాలని కోరుకుంటున్నాం మేము.
అంటే ఎందుకు జగనే ఎందుకు మళ్ళీ? జగనే ఎందుకు మళ్ళీ అని ఉన్నా కూడా పోతాకి.
మళ్ళీ ఉన్నా కూడా పోతానికి అది.
అంటే మరి మీరే చెప్తున్నారు 3 రాజధానులు ఇచ్చారు, పోలవరం కట్టాడు, రోడ్లు బాగా చేస్తాడు.
మరి అదేనండి, అయిపోయి పోతానికి. మరి
ఎక్కడ పోలవరం నీళ్ళు రాలేదు ఈ జగన్ ఎక్కాక రాలా.
పోలవరం నీళ్ళు రాలేదు అసలు.
ఈ కాలువ చూసే వాళ్ళకుందా? కాలువ నీళ్ళక్క, రైతులు నీళ్ళక్కలేదా? కాలువ బాగు చేసే పని ఉంది వాళ్ళకి.
ఏ కాలం కూడా ఏ కాలం బాగు చేశాడు ఆయన? ఏ నీరు తీసుకొస్తున్నాడు?
నదుల అనుసంధానం అన్నాడు. అదే అనిల్ కుమార్ యాదవ్ ఏమో 2022కే కట్టేస్తా అన్నాడు.
ఏమంటే
అంబటి రాంబాబు వచ్చిన తర్వాత ఏమో 2024 కంప్లీట్ చేసి దిగుతా అన్నాడు.
ఏది ఏదండి వాళ్ళకి ఏది లేదుగా.
ఇక్కడ చూసుకుంటే ఎలా ఉంది అసలు దెందులూరు సంబంధించి రోడ్లు కానీ?
మేము ఎక్కడి నుంచి కదలం.
మేము వ్యవసాయం చేసేవాళ్ళకి అంతా ఇబ్బంది.
వైఎస్ పార్టీ అంతకోళ అల్లకోళంగా ఉంది చెప్పేదంటావా? ఎవరు చూసినా కానీ టీవీలో చూసినా సెల్లో చూసినా ఎక్కడ చూసినా సరే బాగా ఘోరంగా ఉన్నది. కాబట్టి పథకాలు ఇస్తున్నాడు. ఏంటంటే మాయసుడికి ముసలివాళ్ళకి పెన్షన్లు ఇవ్వటం కానీ, ఏంటి బియ్యం తీసుకొచ్చి ఇవ్వటం కానీ అవి చేస్తున్నారు. అది ఒకటే కానీ రెండోది ఏం కనపడతలా. ఆయన రైతులకి ఏం చేసింది చేసిన కనపడతలా. అది కావాల్సింది. అది
రైతు భరోసా అని పెట్టాడు కదా మరి, అంటే రైతు భరోసా కేంద్రాల నుంచి ఏమో ధాన్యం కొనుగోలు చేసి ఇస్తానంటున్నాడు, గిట్టుబాటు ధర ఇస్తానంటున్నాడు, అలాగే డబ్బులు కూడా వేస్తాడు కదా రైతు భరోసా కింద.
వేస్తున్నాడు, చెప్తున్నాను, ఇస్తున్నాడు అన్నానుగా. రైతు భరోసా కింద ఇస్తున్నాడు, మోడీ కూడా ఇస్తున్నాడు.
మోడీ కూడా ఇస్తున్నాడా? కానీ మోడీ ఇచ్చేది 2000 అనుకుంటా కదా.
2000 అయినా అంతే, ఈయన అంతే 2000గా, ఈయన 2000 ఇస్తున్నాడమ్మా.
మరి ఇప్పుడు మీరు అన్న రేషన్ బియ్యం ఇంటికి వస్తుంది కానీ అది ఇచ్చేది ఎవరు? మోడీయే కదా మరి.
ఇంకా తెచ్చుకోలేదు మేము రేషన్ షాపుల్లోకి వెళ్ళి డిపోలోకి వెళ్ళి
తెచ్చుకున్నా అంటే నేను అనేది మోడీ ఇచ్చే బియ్యమే కదా అంటాను.
నిన్న మానేశారు. మా పెన్షన్ ఇస్తాం, మేము తెచ్చుకోలేదు. సచివాలయంలోకి వెళ్ళి తెచ్చుకున్నాం లేదా
pawankalyan ఏమంటున్నాడంటే ఎంఆర్ఓలు పెట్టి నా భీమ్లా నాయక్ సినిమా టికెట్లు అమ్మించారు, అదే ఎంఆర్ఓలు పెట్టి పెన్షన్ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి pawankalyan అంటున్నాడు.
అంటున్నారు. ఆ కేంద్రం నుంచి వచ్చింది అది మామూలుగా కలెక్టర్, జిల్లా కలెక్టర్ చెప్పాడు అది, అంతేగాని మేము తీసేయలేదు వాలంటీర్ ఎవరు కూడా అంటున్నారు వాళ్ళు. ఇదే ఈనాడు జగన్ అంటున్నాడు, తెలుగుదేశం వాళ్ళు తీసేశారు వాలంటీర్ని జగన్ అంటున్నాడు.
ఇప్పుడు మీరు ఎవరి మాట నమ్ముతారు? జగన్ మాట నమ్ముతారా లేదంటే
మేము ఎవరో మా తిప్పలు మా ఎవరు
అంటే ఇప్పుడు మీరు తెచ్చుకున్నందుకు అంటే ఇప్పుడు జగన్ ఉంటే వాలంటీర్లు చేత పంపించేవాడు కదా అన్నది ఏమన్నా ఉందా మీకు?
పంపించేవాడు. కొంతమంది ఏమన్నారు జగనే తీపిచ్చేసాడు వాళ్ళకి కనపడటానికి ఈ తిప్పలేంటో, ఇప్పుడు జగన్ అంటే ఎట్లా ఉందో తెలుగుదేశం వస్తే ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఇది చేశారని కొంతమంది అంటున్నారు.
అంటే మీ దృష్టిలో ఎలా ఉందని అడుగుతాను నేను.
మా దృష్టిలో వీళ్ళు తెచ్చుకుని శుభ్రంగా డబ్బులు ఇచ్చారు. హాయిగా సచివాలయానికి వెళ్ళాం, ఖాళీ ఉంది ఫ్రీగా, వార్డు నెంబర్ చెప్పాం, తెచ్చేసుకున్నాం, ఇచ్చేసారు. అది రైతులకి సంక్షేమ పథకాలు ఏం కనపడతలా, రాజధాని లేదు, ఏంటి కాలువలు లేవు, రోడ్లు లేవు, ఏంటి మరి ఇవన్నీ ఉత్తుత్తి పథకాలు ఇస్తున్నాడు కానీ కావాల్సిన ఇస్తలా.
అంతే.
ఎవడైనా ఇచ్చేటప్పుడు ఓట్లు వేయించుకోవడానికి నవరత్నాలు పెట్టాడు ఈయన. ఏంటి ఏం చేశాడు? నవరత్నాలు నాగార్జున సాగర్ తీసుకొచ్చేస్తాను అన్నాడు. ఏంటి ఉపాధి పథకం అన్నీ చెప్పొచ్చాడు. ఏది ఏం చేస్తున్నాడు? ఏం చేయట్లా, ఎక్కడెక్కడ ఆగిపోయింది. కాబట్టి మాకు పెన్షన్ కూడా కనపడుతున్నాయి, ఆయన ఇస్తాం.
అంతే.
ఏంటి
ఏ గవర్నమెంట్ వచ్చినా పెన్షన్ అనేది.
ఇస్తున్నాడు, అయ్యే కనపడుతున్నాయి, నాకేం కనపడతలా.